Hi hello everyone, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ZEPTO గ్రాసరీ స్టోర్స్ నుంచి ఈ జాబ్ డీల్ తీసుకురావడం జరిగింది. ప్రజెంట్ హైదరాబాద్లోని ఈ ఏ లొకేషన్స్లో వేకెన్సీ అవైలబుల్గా ఉన్నాయి, అలాగే మీకు ఇందులో చేయవలసిన వర్క్ ఏంటి, అలాగే మీకు శాలరీ ఎంత వస్తుంది, ఎన్ని అవర్స్ డ్యూటీ చేయాలనేది ఒకసారి పూర్తిగా తెలుసుకుందాం. ఇది ZEPTO stores నుంచి తీసుకురావడం జరిగింది. ఇందులో మీరు చేయవలసిన work picker and packer for retail stores అండి. సాలరీ విషయానికి వస్తే four up to earn up to twenty thousand ఉంది, కానీ మనకు ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. మినిమం ట్వంటీ థౌజండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే plus P F, E S I plus O Ts ఉంటాయి, మళ్ళీ ఓటీస్ కూడా ఉంటాయి. Twenty to twenty six days working days ఉంటుంది. అలాగే ఫోర్ వీక్ ఆఫ్స్ ఉంటాయి. మీరు ఫోర్ వీక్ ఆఫ్స్లో ఎప్పుడైనా తీసుకోవచ్చు వీక్ ఆఫ్. మీకు ఎయిట్ అవర్స్ డ్యూటీ ఉంటే వన్ అవర్ మీకు లంచ్ పీరియడ్ ఉంటుంది. అలాగే షిఫ్ట్లు రొటేషన్ షిఫ్ట్ ఉంటాయి, మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ మూడు ఉంటాయి. అలాగే మీకు we are providing accommodation bonus అనేది కూడా వీళ్ళు కంపెనీ నుంచి ఇవ్వడం జరుగుతుంది. మీకు అకామిడేషన్ బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి సద్వినియోగం చేసుకోండి. ఏజ్ విషయానికి వస్తే ఎయిటీన్ ఇయర్స్ నుండి థర్టీ ఇయర్స్ బిలో వాళ్ళు ఉండాలి. ఆల్ ఓవర్ హైదరాబాద్ లొకేషన్లో ఈ సిటీ మొత్తంలో ఉంటాయి వేకెన్సీ ప్రజెంట్ అయితే. అలాగే మోర్ డీటెయిల్స్ ఇక్కడ హెచ్ఆర్ వాళ్ళ డీటెయిల్స్ ఉంచుతాను, ఇక్కడ కాల్ చేయొచ్చు ఒకసారి. ఫ్రెండ్స్, మీరైతే ఖచ్చితంగా ఒకసారి వీడియో పూర్తి చూస్తే అర్థమవుతుంది ఏ ఏ లొకేషన్స్లో ఎన్నెన్ని వేకెన్సీ ఉన్నాయి, అలాగే ఎక్కడెక్కడైతే మీరు ఎలిజిబుల్ అనేది చూసుకుంటే మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి కూడా అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు మినిమం Qualification టెన్త్ క్లాస్ చదువుకొని ఉండాలి. అలాగే మీకు ఎలా ఉంటుందనేది చూసుకుంటే ఒకసారి లొకేషన్స్లో చూస్తున్నాం. హైదరాబాద్ ఆల్ ఓవర్ లొకేషన్లో ఎక్కడెక్కడ ఎన్ని లొకేషన్స్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి అనేది చూసుకుంటే హెచ్వైడి కావూర్ హిల్స్లో లొకేషన్లో ప్రజెంట్ మనకు పద్నాలుగు వేకెన్సీలు ఉన్నాయండి. అక్కడ మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మణికొండ లొకేషన్ నెట్వర్క్లో ట్వెల్వ్ వేకెన్సీ ఉన్నాయి. ఇక్కడ కూడా మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి కూడా అవకాశాలు ఉన్నాయి, వాళ్ళు అక్కడ అప్లై చేసుకోవచ్చు. నల్లగండ్ల న్యూ ఇక్కడ టెన్ వేకెన్సీ ప్రజెంట్ ఉన్నాయి. ఇక్కడ కూడా మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి. అలాగే సుచిత్ర లొకేషన్లో కూడా మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి కూడా ఉన్నాయి, టెన్ వేకెన్సీ ఉన్నాయి కాబట్టి. ఇక్కడ గచ్చిబౌలి లొకేషన్లో టెన్ వేకెన్సీ ఉన్నాయి. ఇక్కడ కూడా అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి. బంజారాహిల్స్ లొకేషన్లో నైన్ వేకెన్సీ ఉన్నాయి. ఇక్కడ ఓన్లీ ఫర్ అబ్బాయిలకు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ మెహిదీపట్నం లొకేషన్లో ఎయిట్ వేకెన్సీ ఉన్నాయి. ఇక్కడ కూడా ఓన్లీ ఫర్ అబ్బాయిలకు మాత్రమే ఉన్నాయి. అలాగే మీకు ఇక్కడ చందానగర్ న్యూ లొకేషన్లో అమ్మాయిలకు అబ్బాయిలకి ఉన్నాయి, ఎయిట్ వేకెన్సీ ఉన్నాయి ప్రజెంటు. మణికొండ నెట్వర్క్ టూలో ఎయిట్ వేకెన్సీ ఉన్నాయి. ఇక్కడ అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరికి కూడా అవకాశాలు ఉన్నాయి, ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఉప్పల్ విషయానికి వస్తే ఉప్పల్ లొకేషన్లో సెవెన్ వేకెన్సీ ఉన్నాయి. ఇక్కడ అమ్మాయిల అబ్బాయిలకు ఇద్దరికి కూడా ఉన్నాయి, ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. వివేకానంద్ నగర్ నెట్వర్క్ సెవెన్ వేకెన్సీ ఉన్నాయి. ఇక్కడ కూకట్పల్లి దగ్గరలో ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా మీకు మేల్స్ అండ్ ఫీమేల్స్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే నెనక్రం నెన నెనక్పురం ఇక్కడ సెవెన్ వేకెన్సీ ఉన్నాయి, ఓన్లీ ఫర్ అబ్బాయిలకు మాత్రమే ఉన్నాయి ఇవి. అలాగే ఎల్బీ నగర్ లొకేషన్లో మీకు సిక్స్ వేకెన్సీ ఉన్నాయి. ఇక్కడ అమ్మాయిలు అబ్బాయిలు కూడా అప్లై చేసుకోవచ్చు అనేది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అలాగే చంపాపేట లొకేషన్లో ఓన్లీ అబ్బాయిలకు మాత్రమే ఈ అవకాశాలు ఉన్నాయండి. ఫైవ్ వేకెన్సీ ఉన్నాయి ప్రజెంటు. చందానగర్ న్యూ ఫైవ్ వేకెన్సీ ఉన్నాయి, అమ్మాయిలు చేసుకోవచ్చు అబ్బాయిలు చేసుకోవచ్చు. ఇక్కడ ఆర్సీపురం ఫైవ్ వేకెన్సీ ఉన్నాయి. ఇక్కడ అబ్బాయిలకు అమ్మాయిలకి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. నాంపల్లి లొకేషన్లో ఫోర్ వేకెన్సీ ఉన్నాయి. ఇక్కడ ఓన్లీ అబ్బాయిలకు మాత్రమే అవకాశం ఉంది. మియాపూర్ లొకేషన్లో ఫోర్ వేకెన్సీ ఉన్నాయి. ఇక్కడ అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. కూకట్పల్లి లొకేషన్లో ఫోర్ వేకెన్సీ ఉన్నాయి. ఇక్కడ కూకట్పల్లిలో అమ్మాయిలు చేసుకోవచ్చు అబ్బాయిలు చేసుకోవచ్చు. అలాగే నిజాంపేట లొకేషన్లో త్రీ ఉన్నాయి. ఇక్కడ ఓన్లీ అబ్బాయిలు మాత్రమే చేయాలి, అప్లై చేసుకోండి. అలాగే కాచిగూడ లొకేషన్లో కూడా అబ్బాయిలకు మాత్రమే అవకాశం ఉందండి. కొండాపూర్ లొకేషన్లో అమ్మాయిలకు ఉంది అబ్బాయిలకు ఉంది, ఇద్దరు అప్లై చేసుకోవచ్చు. తార్నాక లొకేషన్లో వేకెన్సీ త్రీ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఓన్లీ అబ్బాయిలు మాత్రమే అప్లై చేసుకోండి. అలాగే మణికొండ న్యూ త్రీ వేకెన్సీ ఉన్నాయి ప్రజెంటు. ఇక్కడ అబ్బాయిలు చేసుకోవచ్చు అమ్మాయిలు చేసుకోవచ్చు, ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ ఫ్రెండ్స్ ఒకసారి చూసుకుంటే ఇక్కడ ఎక్కడెక్కడ ఎన్నెన్ని వేకెన్సీ ఉన్నాయో చూసుకుంటే చాలా లొకేషన్లో చాలా చాలా వేకెన్సీ ఉంటాయి. బట్ ఇక్కడ ప్రజెంట్ అయితే ఈ స్టోర్స్లో ఇన్ని వేకెన్సీ మాత్రమే ఉన్నాయని తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ లొకేషన్లో తగ్గవచ్చు పెరగవచ్చు. మీరు సరౌండింగ్ లొకేషన్లో ఎక్కడైతే స్టే చేస్తున్నారో అక్కడ మీకు సంబంధించి స్టోర్స్లో వస్తూనే ఉంటాయి పోతూనే ఉంటాయి జాబ్స్. అక్కడ తగ్గుతాయి పెరుగుతాయి. మీకు మీరు వెంటనే జాయినింగ్ అనేది అవుతే మాత్రం ఖచ్చితంగా అక్కడ జాయిన్ తీసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్ మీరు ఎక్కడెక్కడైతే నేను చెప్పానో అక్కడ అమ్మాయిల అబ్బాయిలకి ఎలిజిబుల్ ఉందో అక్కడ అప్లై చేసుకోండి.
అలాగే మీకు సరౌండింగ్ ఎక్కడైతే దగ్గర ఉంటుందో అక్కడ అమ్మాయిలు అయితే అబ్బాయిలు అయితే చేసుకోండి, నో ప్రాబ్లం. ఇక్కడైతే మీకు మీరు చేయవలసిన వర్క్ అనేది చూసుకుంటే ప్యాకింగ్, పిక్కింగ్, బార్కోడ్ స్కానింగ్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. నో ప్రాబ్లం, మీకు ఈజీ వర్క్ ఉంటుంది. మీరు ఇందులో చేయవలసిన నైన్ అవర్స్ డ్యూటీ ఈజీగానే అయిపోతుందండి, నో ప్రాబ్లం. హార్డ్ వర్క్ అనేది మాత్రం ఇందులో ఏమి ఉండదండి. మీరు చేయవలసిన వర్క్ పిక్కింగ్, ప్యాకింగ్ అంటే అక్కడ స్టోర్స్లో గ్రాసరీ ఐటమ్స్ ఉంటాయండి. ఆ ఐటమ్స్నే మీరు పిక్ చేసి ఎవరైతే కస్టమర్స్ ఉంటారో కస్టమర్స్ మీకు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటారో, ఆర్డర్ పెట్టుకుంటే ఆ సరౌండింగ్ లొకేషన్లో మన స్టోర్స్లో ఆర్డర్ వస్తుంది. ఆ ఆర్డర్కే మీకు ఏదైతే ఆ ఐటమ్ ఉంటుందో ఐటమ్ ప్యాక్ చేసి పిక్ చేసి అక్కడ పెడితే డెలివరీ ఎవరైతే ఇస్తున్నారో డెలివరీ బాయ్స్ వచ్చి అక్కడ నుంచి స్టోర్స్ నుంచి తీసుకెళ్ళి కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది. మీరు మీ వర్క్ అనేది లోపలనే స్టోర్ లోపలనే వర్క్ ఉంటుంది కాబట్టి పిక్ చేసి ప్యాక్ చేయడమే మీ మీ వర్క్ అండి, నో ప్రాబ్లం. అందులో ఓన్లీ మాత్రం స్టాండింగ్ అనేది వర్క్ ఉంటుంది, సిట్టింగ్ మాత్రం ఖచ్చితంగా ఉండదని చెప్తున్నాను. సిట్టింగ్ అంటే మీరు లంచ్ టైం మాత్రమే సిట్టింగ్ అనేది ఉంటుంది, స్టాండింగ్ మాత్రం వర్క్ చేయాల్సి ఉంటుంది. హార్డ్ వర్క్ మాత్రం ఈజీగా ఉంటుంది, హార్డ్ వర్క్ అనేది ఏమి ఉండదండి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఖచ్చితంగా జెన్యున్గానే ఈ జాబు మీరు చేయాలనుకుంటే అలాగే ఖచ్చితంగా మీకు వెంటనే జాయినింగ్ ఇస్తారు, నో ప్రాబ్లం. ఎక్కడైతే మీరు సరౌండింగ్లో లొకేషన్లో ఉన్నారో అక్కడ మీకు ఈ స్టోర్స్లో వెళ్ళండి, నో ప్రాబ్లం. నేను హెచ్ఆర్ వాళ్ళకి కాంటాక్ట్ ఇస్తాను, అక్కడ కింద డిస్క్రిప్షన్లో వాళ్ళకు ఇస్తాను నేను, మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. లేదు అంటే మీ రెజ్యూమ్ అనేది ఒకసారి వాళ్ళకి వాట్సాప్ చేయండి, వాళ్ళే మీకు తిరిగి కాల్ చేస్తారు. కాల్ చేసిన వెంటనే మీకు ఏ లొకేషన్లో ఎన్ని ఎన్ని వేకెన్సీ అనేది అప్పుడు అప్డేట్ ఇస్తారు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వేకెన్సీ అక్కడ పెరగవచ్చు, తగ్గచ్చు, కాబట్టి ఆ లొకేషన్లో అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఈజీగానే ఉంటుందండి. ఒకసారి ఖచ్చితంగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వెంటనే మీకు జాయినింగ్ అనేది ఉంటుంది కాబట్టి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.